This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Pulla Reddy గారి సజీవ విగ్రహాలు తయారు చేయడం, ఆ విగ్రహాలు ఈ కాలేజీలో పెట్టడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ప్రముఖ ఆర్టిస్టు, కళాకారుడు, సజీవ విగ్రహాల రూపశిల్పి రాజేష్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రాజేష్ అండి. ఇది ఒక మెమోరియల్ హాల్ అండి. పుల్లారెడ్డి గారు ఆయన అప్పట్లో విఐపీస్తో దిగిన ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా చుట్టూగా పెట్టారు. ఆయన ఒక డోర్ కూడా కర్నూలులో ఆయన ఇంటి కోసం వాడిన డోరు పాత కట్టెతో చేసి చాలా చక్కటి డిజైన్తో ఆయన మంచి కలెక్షన్తో పెట్టుకున్న డోర్ కూడా ఇక్కడ పెట్టారు. ఇది ఒక మెమోరియల్ హాల్గా పెట్టారు. ఇట్లాంటి మెమోరియల్ హాల్ వల్ల ఇక్కడ చదువుకున్న పిల్లలకి ఓపెన్గా ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇక్కడ కాన్వికేషన్ జరిగినప్పుడు కానీ, ఇంకేదైనా మీటింగ్, తల్లిదండ్రుల మీటింగ్ జరిగినప్పుడు కానీ, పిల్లల ఫంక్షన్స్ ఏమైనా జరిగినప్పుడు కానీ ఇది ఓపెన్గానే ఉంచుతారండి. ఆల్మోస్ట్ ఆల్ రోజు కూడా ఓపెన్గానే ఉంచుతారు. కొంతమంది నాకు ఫోన్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు విగ్రహం తయారు చేసిన ఆర్టిస్ట్ నా పేరు, నా కాంటాక్ట్ నెంబర్స్ కూడా పెట్టారు. నా ఆర్ట్లో నా సంస్థ అయిన ఆర్ట్ లింక్స్ అనే పేరు కూడా పెట్టారు. దీంతో కొన్ని మంది విగ్రహాలు చేయించడానికి కూడా ఇక్కడ వచ్చి చూసి ఇక్కడ వీళ్ళని కనుక్కొని నా నంబర్ కనుక్కొని కూడా నాకు సంప్రదించి వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల విగ్రహాలు, వాళ్ళ తల్లిదండ్రుల విగ్రహాలు ఇవ్వడం కూడా జరిగింది. మొట్టమొదటి విగ్రహం పుల్లారెడ్డిగా చేసినప్పుడు నాకు ఒక రెండు నుంచి మూడు నెలలు పట్టిందండి సజీవ విగ్రహం చేయడానికి. సజీవ విగ్రహం అంటే ఒరిజినల్ వెంట్రుకలు పెట్టడం, ఒరిజినల్ బట్టలు పెట్టడం, ఒరిజినల్ వాళ్ళు వాడిన వస్తువులు వాళ్ళ విగ్రహాలకు వేయడం జరిగింది. స్కిన్ డీటెయిల్స్ కూడా ఉంటాయి కదా, చర్మం డీటెయిల్స్ కూడా అచ్చం నిజంగా చర్మం ఉందా అన్నట్టుగా చేసామండి. ఇది పేపర్లో కూడా ఎలా వచ్చిందంటే పుల్లారెడ్డి మళ్ళీ పుట్టారు అనేది కర్నూలు పేపర్ వచ్చింది. అంటే అంత సజీవంగా ఉంది. సజీవ విగ్రహాల రూపశిల్పి రాజేష్ ప్రతిభ అనేది నాకు ఈనాడు పేపర్లో ఆ రోజుల్లో వేయడం జరిగిందండి. నాకు నిజంగా చాలా గొప్ప ఆనందం కలిగించింది. వాళ్ళు చేసిన కార్యక్రమం కూడా చాలా గొప్పగా ఉంది. అప్పట్లోనండి ఇది పదిహేను సంవత్సరాలు అవుతుంది. అలాగే ప్రతి సంవ సజీవ విగ్రహాలు పెట్టినప్పుడు మొట్టమొదటిసారిగా పుల్లారెడ్డి గారి ముందు పెట్టడం జరిగింది. తర్వాత సంవత్సరంన్నర తర్వాత వాళ్ళ భార్య చనిపోతే చేసి పక్కన పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఈ గ్లాస్ కేసు డస్ట్ పడుతుందని క్లీన్గా ఉండాలని చెప్పి మెయింటైన్ కావాలని గ్లాస్ కిట్ పెట్టడం జరిగింది. దీనివల్ల దుమ్ము, ధూళి, పైనుంచి ఎండ అనేది కొంచెం ప్రొటెక్షన్, విగ్రహాలకి లైఫ్ అనేది ఎక్కువ ఇస్తుందండి. ఎండ పడడం వల్ల విగ్రహాలు ఫేడ్ అవుతాయి కాబట్టి, డస్ట్ పడడం వల్ల విగ్రహాలు పాడవుతాయి కాబట్టి, ఒరిజినల్ బట్టలు ఒరిజినల్ వెంట్రుకలు వేసాం కాబట్టి అలా పాడు కాకుండా ఉండడానికి ఇలా గ్లాస్ కేస్ రౌండ్గా నిర్మించడం జరిగింది. ఈ విగ్రహాలు నాకు రెండు నుంచి మూడు నెలలు టైం పట్టిందండి. అయితే ఇప్పుడు మార్చిన విగ్రహాలు కూడా అండి, మొట్టమొదటి చేసిన సజీవ విగ్రహాలు ఒక పదిహేను సంవత్సరాలు ఇలా మెయింటైన్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరానికి ఒకసారి వచ్చి వాళ్ళ పుట్టినరోజుకి, వర్ధంతికి వచ్చి నేను బట్టలు మారుస్తూ ఉండేవాడిని. విగ్గు కూడా ఐదు ఐదు ఆరు సంవత్సరాలకు ఒకసారి విగ్గు మార్చుతుండేవాడిని. అలా పదిహేను సంవత్సరాలు మార్చారు కదా, ఇంక చాలు, ఇంకా మనము ఫైబర్లోనే దాని మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, ఇంకా ఫైబర్లోనే బట్టలు, ఫైబర్లోనే వెంట్రుకలు చేయండి అని చెప్పి మళ్ళీ విగ్రహాలు తీసుకెళ్ళి అదే ఆ, సజీవులకు వచ్చేటట్టుగా ఆ, బట్టలు, ఆ, వెంట్రుకలు మాత్రం ఫైబర్లో చేసి మళ్ళీ సేమ్ అదే యథాస్థానంలో ఇదే విధంగా పెట్టడం జరిగిందండి. చాలామంది చెప్తే కానీ నమ్మరు, వాళ్ళు అనుకుంటారు మొట్టమొదటి సజీవ విగ్రహాలు ఎలా ఉన్నాయి, ఒరిజినల్ బట్టలు ఒరిజినల్ వెంట్రుకలు అవేనేమో అనుకుంటారు. కానీ చెప్తే కానీ వాళ్ళకి తెలియట్లేదు. లేదండి ఇవి ఫైబర్లో చేసినామంటే అప్పుడు చెప్తేనే తెలుస్తుంది. అంటే అంతే న్యాచురల్గా అంతే ఫీలింగ్ వచ్చేటట్టుగా చేశాం.